ఒక మల్టీ స్టార్ మూవీ అంటేనే ఆ క్రేజ్ ఒక వేరే లెవెల్ ఉంటుందని చెప్పొచ్చు. అలాంటిది ఒక టాలీవుడ్ అండ్ ఒక bollywood స్టార్ కలిసి ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తే ఆ క్రేజ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ కాంబినేషన్ లో వార్ 2 మూవీ అయితే రానుంది. మరి ఈ క్రమంలో ఆగస్ట్ 14th అయితే ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానున్నట్టు తెలుస్తుంది. బట్ దీనికి సంబంధించిన ట్రైలర్ చూసుకుంటే మొన్న విడుదలైంది. అయితే ట్రైలర్ లో ఇద్దరు హీరోల క్యారెక్టరైజేషన్స్ విజువల్స్ కూడా ఒక నెక్స్ట్ లెవెల్లో ఉన్నట్టు తెలుస్తుంది. మరి నేపథ్యంలో ఈ మూవీలో ఇద్దరు అంటే జూనియర్ ఎన్టీఆర్ కానివ్వండి లేకపోతే హృతిక్ రోషన్ కానివ్వండి, ఇద్దరు కూడా ఒక సోల్జర్స్ లా కనిపిస్తారు. అండ్ అలాగే ఇద్దరు సోల్జర్స్ కూడా ఒకే దేశం కోసం పోరాడడం నిజంగానే ఆ కాన్సెప్ట్ చూసుకుంటే ఒక ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఈ మూవీలో ఆర్ఆర్ కానివ్వండి, విజువల్స్ కానివ్వండి, ఆ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి ఆ ట్రైలర్ కి సంబంధించి. మరి నేపథ్యంలో ఇద్దరి డైలాగ్ డెలివరీస్ అంటే జూనియర్ ఎన్టీఆర్ కానివ్వండి లేకపోతే హృతిక్ రోషన్ డైలాగ్ డెలివరీస్ కూడా ఢీ అంటే ఢీ అనేలా ఉన్నాయని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో హృతిక్ రోషన్ డైలాగ్ డెలివరీస్ చూసుకుంటే గనక నా ఊర్ని కానివ్వండి, నా పేరుని, నా కుటుంబాన్ని అన్ని వదిలేసి దేశం కోసం పోరాడతాను అండ్ అలాగే ప్రేమించిన వాళ్ళని కూడా చూడను అండ్ వెనకడుగు వెయ్యనంటూ కూడా హృతిక్ రోషన్ ఏదైతే డైలాగ్స్ ఉన్నాయో అవి ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాయని చెప్పొచ్చు. అండ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీస్ చూసుకుంటే గనక ఏ పనైనా చేసి చూపిస్తాను, ఒక ఆయుధంలా పనిచేస్తాను, చస్తా లేకపోతే చంపుతా అంటూ ఏవైతే జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీస్ కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో అశుతోష్ రాణా అంటే కాన్ఫ్లిక్ట్ పాయింట్ కి వచ్చేసరికల్లా అశుతోష్ రాణా ఇద్దరు హీరోలకు సంబంధించి ఒక డైలాగ్ అయితే వేస్తాడు ఆయన. అంటే you are a soldier and you are a soldier and this is a war అంటూ కూడా ఆయన చెప్పిన డైలాగ్ ఇద్దరి మధ్యలో ఒక యుద్ధాన్ని అయితే ఆకర్షిస్తుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ మూవీలో చూసుకుంటే ఇద్దరు హీరోస్ కూడా ఒకటే ఒక దేశం కోసం పోరాడడం నిజంగానే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. మరి క్రమంలో రెమ్యునరేషన్ కూడా చూసుకుంటే ఏదైతే ఫైనల్ గా ఈ మూవీకి సంబంధించి 200 crores budget తో అయితే ఈ మూవీ తెరకెక్కబోతుంది. మరి నేపథ్యంలో the highest remuneration గా జూనియర్ ఎన్టీఆర్ 60 crores అయితే తీసుకుంటారని చెప్పొచ్చు. అండ్ అలాగే హృతిక్ రోషన్ చూసుకుంటే గనక 48 crores remuneration తీసుకుంటారని చెప్పొచ్చు. అండ్ ఈ మూవీలో చూసుకుంటే గనక కైరా అద్వానీ హీరోయిన్ గా పనిచేస్తుంది. సో కైరా అద్వానీ చూసుకుంటే నియర్లీ 12 crores వరకు రెమ్యునరేషన్ తీసుకుంటారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా అంటే ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ హిందీ మూవీలో సంబంధించి డబ్ మూవీలో సంబంధించి ఏ విధంగా తెరకెక్కుతుందో, ఏ విధంగా ముందుకు వస్తుందో చూడాల్సిందే. మరి నేపథ్యంలో the highest remuneration తీసుకునే విధానంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రథమంగా the first top most లో ఉన్నారని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలో ఏదైతే మూవీ వస్తుందో వార్ 2 మీద ఫ్యాన్స్ అయితే ఒక భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే ట్రైలర్ చూసుకుంటే కనుక నెక్స్ట్ లెవెల్లోనే సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో అంతకు ముందు వార్ లో చూసుకుంటే కనుక టైగర్ ష్రాఫ్ కానివ్వండి అండ్ అలాగే హృతిక్ రోషన్ కానివ్వండి, అది కూడా మంచి హిట్ అయింది. కాకపోతే ఇప్పుడు ఇందులో చూసుకుంటే కనుక టైగర్ ష్రాఫ్ అయితే బయటపడ్డాడని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఏవైతే జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఉందో ఈ మూవీలో నిజంగానే రికార్డ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయినా ఉన్నాయని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలో ఆ రెమ్యూనరేషన్ కి సంబంధించి కానివ్వండి, ఆ ట్రైలర్ కి సంబంధించి కానివ్వండి, ఒకసారి డీటెయిల్స్ ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి ఈ మూవీకి సంబంధించి చూసుకుంటే కనుక వార్ 2 కోసం సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అండ్ అలాగే ఆగస్ట్ 14th ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. తాజాగా వార్ 2 ట్రైలర్ ని రిలీజ్ చేశారు. అండ్ అలాగే హృతిక్ రోషన్ ఎన్టీఆర్ క్యారెక్టర్స్ ని ఎస్టాబ్లిష్ చేస్తూ ట్రైలర్ అత్యంత హై వోల్టేజ్ ని క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. అండ్ ట్రైలర్ కట్ చాలా ఆసక్తికరంగా ఉంది. అండ్ హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ఒకే కథలో భాగం కావడం ఈ సినిమా యొక్క యుఎస్పి. అండ్ వారి పాత్రలు ఎలా ఉంటాయో అనే ఆసక్తి అందరిలో ఉంది. అండ్ దర్శకుడు అయాన్ ట్రైలర్ లో ఆ రెండు పాత్రల పైన దృష్టి పెట్టాడు. సో నేపథ్యం చూసుకుంటే ఏదైతే హృతిక్ రోషన్ డైలాగ్ డెలివరీస్ చూసుకుంటే కనుక, నేను ప్రమాణం చేస్తున్నాను, నేను నా పేరుని, నా గుర్తింపుని, నా ఇంటిని, కుటుంబాన్ని అన్నిటిని వదిలేసి ఒక నీడగా మారిపోతాను. అండ్ ఒక పేరు లేని రూపం లేని నీడలాగా మిత్రులైనా సరే ఆప్తులైనా సరే పట్టించుకోను, ప్రేమించిన వారిని కూడా చూడను, వెనకడుగు వేయనంటూ వెళ్ళిపోతాను, ఆ పేరు తెచ్చిపెట్టి సాక్ష్యాలు లేని త్యాగాలు ఎన్నో చేస్తాను, దాని ఖరీదు నా ప్రాణమైన చివరికి నా ఆత్మైనా చెల్లిస్తాను. ఇది హృతిక్ రోషన్ క్యారెక్టర్ ఆర్కే అని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో ఏదైతే ఇద్దరు కాంబినేషన్ లో వస్తున్న మూవీ కానివ్వండి, దీని మీద ఫ్యాన్స్ కి కూడా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. అంటే హృతిక్ రోషన్ కి చూసుకుంటే కూడా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ వేరే లెవెల్లో ఉంది. అండ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ కి చూసుకుంటే కనుక ఆయన క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది వీరిద్దరు కాంబినేషన్ లో వస్తున్న వార్ 2 మూవీ మీద అయితే ఎక్స్పెక్టేషన్స్ చాలానే ఉన్నాయని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో ఏవైతే హృతిక్ రోషన్ డైలాగ్ డెలివరీస్ ఉన్నాయో, అంటే నా ప్రమాణం చేసి చెప్తున్నాను, నా ఊరి పేరు కానివ్వండి, కుటుంబం కానివ్వండి, అందరినీ పక్కన పెట్టి దేశం కోసం పోరాడతానంటూ, అండ్ అలాగే ప్రేమించిన వాళ్ళని కూడా చూడను, వెనకడుగు వెయ్యనంటూ ఏమైనా డైలాగ్స్ చెప్పాయో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాయని చెప్పొచ్చు. సో ఫైనల్ గా జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్స్ చూసుకుంటే కనుక, నేను మాటిస్తున్నాను, ఎవరు చేయలేని పనుల్ని చేసి చూపిస్తాను, ఎవరు పోరాడలేని యుద్ధాన్ని నేను పోరాడతాను, అండ్ అలాగే మంచి చెడు, తప్పు ఒప్పు, పాపం పుణ్యం అనే ప్రతి గీతని ఆలోచించకుండా దాటేస్తాను. ఇప్పుడు నేను మనిషిని కాదు, ఒక్క ఆయుధాన్ని, యుద్ధంలో ఆయుధాన్ని చస్తా లేదా చంపుతా. ఇది ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్ ఆర్కే అని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే కాన్ఫ్లిక్ట్ పాయింట్ ని కూడా చివర్లో అశుతోష్ రాణా పాత్ర రూపంలో రివీల్ చేశారు. కర్మణ్యే బాధికరస్తే మా ఫలేషు కదాచన, he's a soldier and you are a soldier and this is the war అన్న అశుతోష్ డైలాగ్ ఇద్దరు సైనికుల మధ్య జరిగే యుద్ధం ఆవిష్కరించింది. అయితే ఇద్దరు యుద్ధం కూడా ఒకే దేశం కోసం కావడం మరింత ఆసక్తికరం అని చెప్పొచ్చు. అంటే జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీస్ చూసుకుంటే గనక, నేను ఏ పనికైనా ముందుకుంటాను అండ్ అలాగే ఒక ఆయుధంలా, ఒక వెపన్ లా పనిచేస్తాను, చస్తా లేదా చంపుతా అనే కాన్సెప్ట్ తోటి అయితే జూనియర్ ఎన్టీఆర్ అయితే ముందుకు వస్తున్నారని చెప్పొచ్చు. అండ్ అలాగే వీరిద్దరు కూడా ఈ మూవీలో ఒక సోల్జర్స్ లాగా వర్క్ చేస్తున్నారు. అండ్ అలాగే ఒకటే దేశం కోసం ఇద్దరు సోల్జర్స్ లాగా వర్క్ చేయడము, అలాంటి క్యారెక్టరైజేషన్ చేయడము నిజంగానే ఈ మూవీకి మరింత ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో ఫైనల్ గా కాన్ఫ్లిక్ట్ పాయింట్ వచ్చేస్తే గనక ఆశుతోష్ రాణా ఏదైతే డైలాగ్స్ చేశారో, You are a soldier and you are a soldier and this is a war అంటూ ఏదైతే ఆశుతోష్ రాణా చేసిన కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఉందో మరింత ఇంట్రెస్టింగ్ గా నిరేపిందని చెప్పొచ్చు. నేపథ్యంలో ఆ పాయింట్ తోటి ఇద్దరి మధ్య యుద్ధం ఆవిష్కరించిందనే కాన్సెప్ట్ అయితే ఇప్పుడు మనకి అర్థమైందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక హృతిక్ రోషన్ టైలర్ అండ్ ఎన్టీఆర్ పాత్రని సమతూకంలో చూపించారు. ఇద్దరి యాక్షన్ అదిరిపోయింది. అండ్ హృతిక్ ఎన్టీఆర్ చేతికి 2 సార్లు చిక్కినట్టు చూపించిన షార్ట్స్ మరింత క్యూరియాసిటీని పెంచాయి. అండ్ ఎన్టీఆర్ పాత్ర తనని తను ఒక వెపన్ లా వర్ణిస్తుంది. అండ్ ఆయన పాత్ర చిత్రీకరణ కూడా నిజంగానే ఒక వెపన్ లా ఉంది. విజువల్స్ ఆర్ఆర్ చాలా గ్రాండ్ గా ఉన్నాయి. ఇప్పటి వరకు వచ్చిన స్పై జోనా చిత్రాలకు మించిన విజువల్ బ్యూటీ కనిపించింది. మొత్తానికి వార్ 2 పైన ఉన్న అంచనాలని ఈ ట్రైలర్ మరింతగా పెంచింది. సో ఈ ట్రైలర్ లో చూసుకుంటే హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ కి 2 సార్లు చిక్కినట్టు ఏదైతే సీన్ ఉందో అది నిజంగానే ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో రెమ్యునరేషన్ కి సంబంధించి అంటే ఫైనల్ గా మూవీ చూసుకుంటే 200 crores budget తో అయితే తెరకెక్కబోతుంది. అండ్ అలాగే the highest remuneration గా జూనియర్ ఎన్టీఆర్ 60 crores అయితే తీసుకుంటారని చెప్పొచ్చు. అండ్ అలాగే the next Hrithik Roshan చూసుకుంటే 45 crores వరకు రెమ్యునరేషన్ తీసుకుంటారని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో రెమ్యునరేషన్ వైజ్ గా చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ ఒక హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటారని చెప్పొచ్చు bollywood లో కానివ్వండి లేకపోతే ఇక్కడ. అండ్ అలాంటిది ఇప్పుడు ఈ మూవీ ఒక టాలీవుడ్ అండ్ bollywood హీరో మధ్యలో ఫ్రేమ్ లో వస్తుంది. అలాంటిది మూవీ పైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతాయి, ఏ విధంగా ఉండబోతుంది అంటూ కూడా చాలా మంది ఈ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు. నేపథ్యంలో ఫైనల్ గా ఆగస్టు 14th అయితే మూవీ అయితే రిలీజ్ కానుంది. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఇంకో వీడియోలో చూద్దాం.